హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is your Chandu. Room ఏంటి ఇంత మెస్సీ మెస్సీగా ఉంది అని అస్సలు అనుకోకండి. సో రీజన్ ఏంటో చెప్తాను. నా లాస్ట్ వీడియో చూసారు కదా, అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగేశాను. అది ఎందుకు అని ఒక ఫంక్షన్కి వెళ్తున్నా, అది ఏంటి ఏమి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనేసి అని చెప్పాను కదా. ఇంకా ఇదే అనమాట ఆ వీడియో. ఇంకా రూమ్ అంత మెస్సీ మెస్సీ అవ్వడానికి ఏంటంటే రీజన్ శారీ కట్టుకుందాము అనేసి అన్నట్టుగా సో ఉండేవన్నీ తీసేసాను, కట్టుకున్నాను, జ్యువెలరీ మొత్తం తీసేసాను. కానీ నాకు అవన్నీ సెట్ అవ్వలేదన్నమాట. ఎందుకో వద్దులే అనేసి అనిపించింది, అంటే అంత కంఫర్ట్గా అనిపించలేదు. ఇంకా అంతేకాకుండా అంత టైం కూడా లేదనమాట. ఇంకా అందుకనేసనే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాము. ఇంకా పార్థు చూసారా వచ్చే టైంకి ఇంకా ఇక్కడ ఉన్నారనమాట అమ్మ పార్థు కూడా. ఇంకా నేనేమో కీసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నా. అండ్ ఇంకా ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా దానికి షాల్ ఎక్కడుందా అని వెతికినాను, కానీ అస్సలు కనిపించలేదు. ఏంటో హడావిడి హడావిడిగా ఎత్తుకొని వెళ్ళిపోయాను కదా లగేజ్ అంతా. ఇంకా అదంతా కూడా అట్లా మెసి మెసిగా. అండ్ అంతేకాకుండా నా ఇంకొక బ్యాగ్ అత్తమ్మ వాళ్ళతో వెళ్ళిపోయింది ఇంటికి. సో అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉండడం వల్ల ఇంకా ఇలా జరిగిందనమాట. ఇంకా ఏ ఫంక్షన్కి వెళ్తున్నా ఎవరి ఫంక్షన్కి వెళ్తున్నా అన్న విషయానికి వచ్చేస్తే సెరమోనీకి వెళ్తున్నా, అదేనండి అన్నప్రాసన అంటారు కదా, ఇంకా దానికైతే వెళ్తున్నాము. ఇంకా నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా దిగేశాను కదా మార్నింగ్. ఇంకా ఏం తీసుకెళ్దాము అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నాకేం దొరకలేదు. అంటే అదే కాకుండా ఆ రోజు సండే అనమాట. ఇంకా సరేలే అని చెప్పి అక్కడ ఏదో ఇక గిఫ్ట్ స్టోర్ అట్లా ఏదో ఉండింది సంథింగ్. ఇంకా ఇక్కడైతే మంచిగా ఉంటాయని చెప్పిందమ్మా. అందుకని అప్పటికప్పుడు వచ్చి ఇలా మ్యూజికల్ డక్, తర్వాత స్టార్టింగ్ కార్ ఏదో రిమోట్ కార్ సంథింగ్ ఉన్నాయి కదా. ఇంకా కిడ్స్కి ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని మంత్స్ అయ్యాక పనికొస్తుందిలే అనేసి అన్నట్టుగా ఇంకా టాయ్స్ తీసుకుంటున్నాను. అక్కడ ఉన్నవేవి ఇంకా అంతలా నాకు నచ్చలేదు. ఇంకా అంతేకాకుండా వెతకడానికి కూడా నాకు అంత టైం లేదనమాట. ఇంకా అందుకనేసనే ఫాస్ట్ ఫాస్ట్గా కనిపించింది. ఇంకా సర్లే ఇది బెటర్గా ఉంటుంది అనేసి అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి తీసుకునేసాను. అలాగా బట్టలు తీసుకున్నా కూడా టైట్ అయిపోవడం అలా ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇంకా ఈ టాయ్స్ అయితే ఖచ్చితంగా ఏ పిల్లలన్నా ఆడుకుంటారు కదా అనేసి అన్నట్టుగా ఇంకా టాయ్స్ ని ప్రిఫర్ చేస్తున్నాను నేనైతే. అందుకనేసనే ఇంక ఇలాగా అవి తీసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ అప్పటికే పిలుస్తూనే ఉండింది, రామ్మ టైం అయిపోతుంది అని పిలుస్తూనే ఉండింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను అనమాట. అలాగా యాక్చువల్లీ పెద్ద పెద్ద బేకరీస్లో స్వీట్ కాంబో అలా ప్యాకింగ్ చేసి గిఫ్ట్ ప్యాకింగ్ లాగా అలా అన్ని వెరైటీస్ అలా వస్తాయి కదా. ఇంకా అలా ఏదన్నా తీసుకుందాం అనుకున్నా, బట్ ఇక్కడ అంత రేంజ్ లేదనమాట మమ్మీ వాళ్ళు ఉన్న ఊర్లో, ఇంకా పీలేరులో. ఇంకా మదనపల్లిలో అయితే అలాంటివన్నీ దొరుకుతాయి. ఇంకా అందుకనేసనే ఇంకా ఇలా టాయ్స్తో వెళ్ళిపోతున్నాము. ఇంతకీ ఎవరి ఫంక్షన్ అని చెప్పలేదు కదా, మా పెద్దమ్మ వాళ్ళ కూతురి కొడుకు అన్నమాట. అంటే మా పెద్దమ్మకి మనవడు. అలా మా పెద్దమ్మ కూతురికి కొడుకు పుట్టాడనమాట. ఇంకా ఆ కొడుకు ఫంక్షన్ కి వెళ్తున్నాము. ఇంకా కొడుకు నాకు కూడా కొడుకే కదా, ఇంకా అందుకనేసి అని అలా చెప్తున్నా. అన్నప్రాసన మాత్రమే కాదు, నేమ్ రివీలింగ్ కూడా జరిగింది. సో చూస్తూ ఉండండి.
బాగున్నా పెద్దమ్మ, మీరు బాగున్నారా? సో చూసారు కదా, తనే అన్నమాట మా పెద్దమ్మ. అండ్ ఈ డెకరేషన్ అంతా కూడా చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. ఇలా మేము వచ్చే టైంకి పూజ జరుగుతూ ఉన్నింది. అండ్ అంతేకాకుండా ఇంక అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇలా మేనమామ ఉంటారు కదా, ఇంకా వాళ్ళతోనే కదా ఫస్ట్ తినిపివ్వడం అలాంటివి ఏదో కొన్ని సాంగ్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఏదన్నా ఫంక్షన్ ఉంది అంటే పిల్లల క్రాంకీనెస్ మామూలుగా ఉండదు కదా. ఇంకా ఈరోజు బుడ్డోడిది కూడా అలాంటి పరిస్థితి అన్నమాట. ఏదో పెద్ద వర్క్ ఉన్నవాడి మాదిరి మార్నింగ్ 5 o'clock లేచాడంట. ఇంకా అప్పటి నుంచి పడుకోలేదంట. ఇంకా అందుకనేసి అని అప్పటికి ఫుల్ నిద్ర చేస్తూ ఉండింది వాడికి, ఏడవడం అలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. ఇంకా అన్నప్రాసన రోజు ముందర అన్ని పెట్టి సో ఏది టచ్ చేస్తాడు అనేసి అన్నట్టుగా ఒకటి చేస్తారు కదా. ఇంకా అది చేసేటప్పుడు అయితే ఫన్ వేరే లెవెల్ అనమాట అసలు. ఏమో నాకు నిద్ర వస్తుందిరా బాబు, నన్ను వదిలేసేయండి అనేసి అన్నట్టుగా అనుకుంటూ ఉన్నాడు. ఇంకా కానీ అందరు బలవంతంగా పట్టించినట్లు అయిందనమాట. ఇంకా అవన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరే చూడండి. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి తినిపివ్వడం అలా చేస్తూ ఉన్నారు. అండ్ అన్నప్రాసన అప్పుడు కేర్ఫుల్గా ఉండాల్సిన విషయం ఏమంటే, ఇంకా ఫస్ట్ టైం తినిపిస్తాం కదా, అది కూడా ఎక్కువ ఎక్కువ తినిపించేయకూడదు. మ్యాక్సిమం స్వీటే తినిపిస్తాం కాబట్టి కాఫ్ ఇలాంటివన్నీ వస్తాయన్నమాట ఆ తర్వాత. సో కొంచెం కొంచెం పెడితే బెటర్. ఇంకా అలానే అందరూ ఫాలో అవుతున్నారనమాట ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ ఏమంటే మీతో ఒకటి షేర్ చేసుకోవాలి. అక్క హెయిర్ చూసారా ఎంత లాంగ్ ఉంది కదా. అలా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళంటే భలే నచ్చుతారనమాట నాకు. ఇంకా అక్క కూడా అంతే. సో ఎవరికన్నా లాంగ్ హెయిర్ ఉంటే బాగుంటుంది. నాకైతే అలాంటి ఛాన్స్ లేదులేండి. వాళ్ళు ఎలా ఉన్నా కూడా లాంగ్ హెయిర్ ఉందంటే భలే క్యూట్గా అనిపిస్తారు చూడ్డానికి.
వాడికి నిద్ర వచ్చింది బాగా, ఏడుస్తున్నాడు పాపం.
చూసారు కదా, బాబు ఏమో కొంచెం ఏడుస్తూ అలా ఉన్నాడనమాట. అప్పటికి మధ్యలో కొంచెం ఒక చిన్న బ్రేక్ తీసుకున్నారు. అంటే వెళ్ళేసి బాబుకి పాలు తాగిచ్చేసి ఇంకా నిద్రపోయినాడు, మళ్ళీ లేచాడనమాట కొద్దిసేపటికి. ఇంకా అలా అలా వాడికి ఏదో టచ్ చేపించేకి ఇంకా ఇన్ని కష్టాలన్నమాట. ఇంకా చుట్టూ చూసారా, అందరూ అలా పిలుస్తూ ఇంకా బాబుని ఏదో ఒకటి పలకరిస్తూ అలా ఉన్నారు. ఇంకా అందరికంటే ఎక్కువ పేషెంట్స్ ఎవరికి ఉండాలంటే ఫోటోగ్రాఫర్కి అనమాట. ఎప్పుడెప్పుడు మంచి మంచి ఇవి క్లిక్ చేద్దామా అనేసి అన్నట్టుగా చూస్తూ ఉంటారు పాపము. ఆయన ఖచ్చితంగా బిన్నరారా బాబు, నువ్వు టచ్ చేస్తే నేను పోవచ్చు అనేసి అన్నట్టుగా చూసుకుంటూ ఉన్నారు. నవ్వుతూ ఉంటే మంచిగా వస్తా అంటే అవుట్పుట్ మాత్రమే చూస్తాం కదా మనము, ఆ ఫంక్షన్లో ఏం జరిగింది అని అస్సలు పట్టించుకోము. ఇంకా అందుకే అన్నమాట అలా చెప్పాను.
వాళ్ళే పుస్తకం మీద పెట్టాలి తల. అంటే 6 నెలల్లో దొరకదు, 7 నెలలు రావాలి, 7 రావాలి.
సో ఫైనలీ అలా మొత్తానికి ఇంకా పెన్, బుక్, ఇంకా డబ్బులు ఇలా పట్టుకున్నారనమాట. ఇంకా అందరూ చూసారా, ఫోర్స్గా వాడికి ఏదో అలా పట్టించారు. ఇంకా ముందరికి తోస్తూనే ఉన్నారనమాట అన్నీ కూడా. ఇంకా అదే గ్రేట్ కదా పిల్లలు అప్పుడు పట్టుకోవడం ఏడుస్తూ కూడా. ఇంకా ఆ తర్వాత ఏమైందంటే ఇంకా పట్టుకున్న తర్వాత వాడు యాక్టివ్నెస్ పెరిగిపోయింది. అప్పుడు మాత్రం మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా చూసారా దగ్గరికి లాక్కుంటూ అలా ఉన్నాడు. అక్కడ నుంచి ముందుకు రావడానికి మాత్రం ఇబ్బంది పడ్డాడు. ఇంకా రీచ్ అయిపోయాంలే అనేసి అన్నట్టుగా ఇంకా వాటితో హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు అలాగా.
చూసారా, మనీ అంటే పిచ్చి అయిపోతుందేమో పెద్దయ్యాక. ఎంత బాగా దగ్గరకు లాక్కునేస్తాడు ఉన్నదంతా కూడా. ఏ ఇది నా మనీ, మీ అందరికీ సంబంధం లేదు ఇంకా అనేసి అన్నట్టుగా దగ్గరకు తీసుకునేస్తున్నాడు మొత్తము కూడా. నేనేమో ఇలా వీడియో తీసుకుంటుంటే పాత అల్లరి చూడండి ఒకసారి. ఏయ్ ఇంకా అలా అన్నప్రాసనలో జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ అయ్యాక ఇక్కడ ఏమంటే నేమ్ రివీలింగ్. ఇంకా ఆల్రెడీ బాబుకి నేమ్ అయితే పెట్టేశారు, కానీ ఇంకా ఇలా రివీల్ చేస్తూ ఉన్నారనమాట అందరి ముందు కూడా ఒకసారి. ఇంకా నేమ్ ఏం పెట్టారు అనేసి అని అనుకుంటున్నారేమో, అక్కడ కొన్ని స్ట్రక్ అవడం వల్ల బబుల్స్ ఇంకా కనిపించట్లేదు. రుత్విన్ రెడ్డి అని పెట్టారు. ఇంకా నేమ్ చూడంగానే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏమంటే ఇక్కడేమంటే అక్క చిన్నదన్నమాట, తనకి ఇంకొక సిస్టర్ ఉంది. ఆ సిస్టర్ కొడుకు నేమ్ వచ్చి యువిన్ అని పెట్టారు. ఇంకా యువిన్, ఇతను రుద్విన్. సో ఇద్దరికి ఇలా బాగున్నాయి కదా క్యూట్గా నేమ్స్ అనిపించింది. ఎవరన్నా అడిగినా కూడా చెప్పడానికి యువిన్ రుద్విన్ అని చెప్పడానికి చాలా బాగుంటుంది కదా. ఇంకా నాకు కూడా అలాగే అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మ్యాక్సిమం అలా ఫంక్షన్ కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారనమాట ఇలాగా. ఫస్ట్ అయితే ఇంకా ఇలా బేబీతో పేరెంట్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి గిఫ్ట్స్ తెచ్చింటారు కదా, ఇంకా అవి ఇస్తూ అలా అందరూ వెళ్ళి తీసుకుంటూ ఉన్నారనమాట.
అయిపోయినాక పాస్ చేయాలి.
ఈ పైన ఉండేది దగ్గరగా వస్తుంది.
సరే.
ఇంకెక్కడ చూసారా, మేము వెళ్ళి ఇలా గిఫ్ట్స్ ఇస్తుంటే పార్థుని చూడండి ఒకసారి, పైన ఫ్లవర్ ఒకటి పెడతారు కదా, అది మొత్తం పీకేశాడు అలాగా. ఇంకా అలా పార్థు రోజు రోజుకి తన అల్లరి పెంచేస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసారా మొత్తం పీకేస్తూ ఉన్నాడు, ఏదో అది నాది అనేసి అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు వాడు ఆడుకోవడానికి. ఇక్కడ చూస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది, వెనక బెలూన్స్ చూడండి, ఆ తర్వాత నా డ్రెస్ ఒకసారి చూడండి, ఇంకా రెండు కూడా భలే సెట్ అయ్యాయి కదా. అది ఎలా ఉందంటే చూడడానికి like rainbow theme or Cocomelon themes అలా అనిపిస్తూ ఉన్నింది అనమాట. బెలూన్స్ మొత్తం చూస్తూ ఉంటే, ఇంకా కలర్స్, ఇంకా నా డ్రెస్ కలర్ మొత్తం చూస్తూ ఉంటే. ఇంతకు ముందు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ చూసారా, నాకైతే టెడ్డీ అనిపిస్తుంది. ఎక్కడ టెడ్డీని గిఫ్ట్ ఇచ్చినా కూడా దాన్ని మాక్సిమం బాక్స్లో పెట్టకుండా అలాగే ప్యాక్ చేస్తారు కదా, బాగా బయటికి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నేను కూడా చూసినప్పుడు టెడ్డీస్ చూశాను, బట్ టెడ్డీతో ఏం ఆడుకుంటారులే అనిపించింది నాకైతే. బేబీ గర్ల్ అన్న అయితే కొంచెం టెడ్డీస్ని ఇష్టపడతా ఉంటారు కాబట్టి ఇంకా అలా ఇవ్వచ్చు. బట్ ఓకే, ఏదైతే ఏముంది, మనం ఇష్టంగా ఇచ్చేటప్పుడు చిన్నది కూడా చాలా పెద్దగానే అనిపిస్తూ ఉంటుంది కదా. బుచ్చి బుచ్చి ఇంకా అప్పటికే పార్థు ఓపిక అయిపోయింది, ఇంకా ఏడవడం స్టార్ట్ చేసేసాడు. వాడికి వేడి అనిపించినట్లు అనిపించింది. ఇంకా అంతేకాకుండా నిద్ర వచ్చేస్తూ ఉన్నింది పాపం ఫుల్గా. ఇంటికి వెళ్ళంగానే నిద్రపోయాడు. ఇంకా అందుకనే సరే భోంచేద్దాము అనేసి అన్నట్టుగా కిందికి వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, ఇంకా వెరైటీస్ అన్నీ కూడా మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నా ఇలాగా. అండ్ ఇక్కడ పెట్టిన పోలి అయితే నాకు భలే నచ్చేసింది. అది ఏదో క్యారెట్తో అలా చేశారనమాట, మామూలు పూర్ణం అలా కాకుండా. ఇంకా పార్థుకు తినిపిద్దాం అనుకుంటే వాడేమో అస్సలు తినలేదు. ఇంకా అందుకనేసి అని మేమైతే భోంచేసాము. ఏయ్, బెలూన్స్ అని ఎట్లా ఎత్తుకుపోతావు ఇంటికి?
అన్నీ ఎత్తుకుంటా.
ఎట్లా ఎత్తుకొని పోతావు?
ఆంటీ నడిగినా.
కాదు, నువ్వు దేంట్లో ఎత్తుకొని వెళ్తావు అంటున్నా. పగిలిపోవా? పగిలిపోవా?
పలుకో వెన్న పలుకో.
ఎట్లా పగిలిపోతా? ఆ పిల్లాన్ని చూసారా, వచ్చినప్పటి నుంచి ఆ బెలూన్స్ మీదే ఉండింది వాడికి కన్నంతా. ఇంకా పైన కూడా కొంచెం అల్లరి చేస్తూ ఉన్నాడు బెలూన్స్ కావాలని. ఇంకా వాళ్ళ మమ్మీ ఎట్లో అట్లా ఫైనల్గా ఇంకా వాడికి కూడా తీసుకునేసింది. ఇంకా దాని గురించే మాట్లాడుతూ ఉన్నా అక్కడ. తినేసిన తర్వాత పైకి వెళ్తూ ఉంటే ఈ అమ్మాయి కనిపించింది నాకు, భలే క్యూట్గా ఉంది కదా. ఇంకా అందుకనే షూట్ చేసి మీతో కూడా షేర్ చేద్దాం అనుకుంటే తనేమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉండింది. ఇంకా బాబు ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి అక్కకి పెద్దమ్మకి చెప్పేసి వెళ్ళిపోదామని పైకి వచ్చాము. వాళ్ళు చూసారా, అమ్మ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారనమాట సిగ్గువాడి. ఇంకా మమ్మీ గురించి తెలిసిందే కదా మీకు, అస్సలు రాదనమాట వీడియో తీసుకోవాలంటే. సో ఉంటది కదా మెమరబుల్గా అనేసి అని పిలుస్తూ ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి పెద్దమ్మ వచ్చారు ఎలాగో అలా. పార్థుని చూడండి, అందరి దగ్గరికి వెళ్తున్నాడు కానీ ఎందుకో అక్క దగ్గరికి మాత్రం వెళ్ళట్లేదు. ఫస్ట్ టైం కదా, కానీ మాక్సిమం అందరి దగ్గరికి వెళ్తాడు, మరేమో ఆ రోజు వెళ్ళకుండా అలా ఉన్నాడు. ఇంకా ఇలా మేము మాత్రం నిల్చుకొని ఇంకా అలా ఫోటో తీసుకుంటూ అలా ఉన్నాము.
ఇంకా ఇంటికి రాగానే చూసారా, పార్థు ఫుల్ నిద్రున్నాడు అనమాట అప్పటికే. ఇంకా రాగానే పడుకునేసాడు అలాగా. ఇంకా వేడిగా ఉందని చెప్పి ఇంకా బటన్స్ కూడా తీసేసింది మమ్మీ. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ ఇలా డ్రెస్ చేంజ్ చేసేసుకుంటే భలే కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా నాకు కూడా అలాగే ఉన్నింది. అండ్ ఇంకొకటి ఏమంటే ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటే భలే క్యూట్గా అనిపిస్తాం కదా చూడడానికి. మీరెంతమంది ఇది అగ్రి చేస్తారో కమెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఇదేమంటే సాగర్ నా కోసం తీసిన చాక్లెట్, ఇంకా అక్కడ వచ్చేటప్పుడు ఇంకా తీసుకొని వచ్చాడనమాట అదే పనిగా. ఈ మధ్య చాక్లెట్స్ తినడం మానేశాను, కానీ ఎందుకో తినాలనిపించింది, ఇంకా అందుకు అడిగింటే ఇలా తీసుకొని వచ్చాడు. ఇంకా ఇక్కడేమంటే పార్థుకి ఇంకా సెర్లాక్ అన్నా తినిపిద్దాము అనేసి అన్నట్టుగా అన్నం తినిపించినా తినలేదు, ఏం తినిపించినా తినలేదు. ఇంకా అందుకనేసి అని సరే సెర్లాక్ తినిపిద్దాం అనేసి అన్నట్టుగా ఇక్కడ ఇంకా చేసుకొని వచ్చి కూర్చోబెట్టి తినిపిస్తున్నా. అస్సలు ఉండట్లేదు, అటు ఇటు వెళ్ళిపోతూనే ఉన్నాడు అనమాట. పార్థు అలా కొద్దిసేపు ఆడుకొని పార్థు నేను ఇద్దరము కూడా నిద్రపోయాం ఫుల్గా. ఇక్కడ చూసారా, పార్థు ఏమో నిద్రపోతున్నాడు, నేను జస్ట్ అప్పుడే లేచాను. ఇంకా లేవగానే ఫేస్ చూసారా ఎలా ఉందో అసలు. ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా ఇవి తీసుకున్నామన్నమాట. అమ్మకి చెప్పినాను ముందుగానే, వెళ్ళేటప్పుడు ఇవి తీసుకుందాం మమ్మీ అని చెప్పి. అదేంటో భలే తింటాను ఇవి మాత్రం నేను. ఇంకా రాగానే అక్కడ కనిపించాయి, వాటిని తింటూ కూర్చున్నాను ఇలాగా. ఇవన్నీ కొత్త శారీస్ అంట, ఇంకా మమ్మీ తెచ్చి చూడు అనేసి అని ఇస్తూ ఉన్నింది. అండ్ ఇంకా వాటిలో ఏమన్నా నీకు నచ్చితే అవన్నీ తీసుకో అనేసి అన్నట్టుగా చెప్తూ ఉన్నింది. నాకు మాత్రం ఏం వద్దు మమ్మీ శారీస్ అనేసి అని చెప్తూ ఉన్నా నేను. బట్ ఫైనల్లీ నేను ఏది తీసుకున్నా అనేసి అని నా నెక్స్ట్ వీడియోస్లో చూడొచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్నా అది కూడా. అందుకే ఇంకా ఈవినింగ్ కదా, అందుకనేసి అని బయట భలే కూల్గా ఉన్నింది క్లైమేట్. ఒకసారి చూడండి ఆ ఆకాశము, ఇంకా ఫుల్ వర్షం ఎప్పుడెప్పుడు పడిపోతుందా అనేసి అన్నట్టుగా ఉన్నింది. ఇంకా ఆ క్లైమేట్కి ఇలా బయట కూర్చొని భలే ఉన్నింది అనమాట. ఆ ఫీలే వేరు అసలు, చెప్తే అర్థం కాదు. బాగా కూల్గా ఉంది కదా. ఇంకా పార్థు కూడా చూసారా అలా ఎంజాయ్ చేస్తున్నాడు నేచర్ని. బాగా బాగా చల్లగా వస్తా అనింది గాలి. ఇంకా అందుకనేసి అని ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటున్నా ఇక్కడ ఎలా ఉంది అనేసి అన్నట్టుగా.
ఇప్పుడు నీ సెల్లో నుంచి మిస్ కాల్
Parthu, Parthu, Parthiv.
గాలి ఎత్తుకునింది వానమోడ దిగిరి. ఇంకా రాండికా ఇప్పుడు నా చిన్న నువ్వు ఇద్దరు. ఏమి?
మాన మేడ మాన మేడ. ఇంకా వర్షం పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా లోపలికి అయితే వచ్చేసా నేను. ఇక్కడ చూసారా, ఒక సైడ్ రైస్ అండ్ ఇంకొక సైడ్ చికెన్. మమ్మీ చేస్తా అని చెప్పింది. ఇంకా వద్దులేమా, నువ్వు షాప్ దగ్గర ఉండు, నేను చేస్తా అనేసి అన్నట్టుగా ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగా అంటే ఈ సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాలిలేండి, ఇంకా అది వేరే మ్యాటర్. ఇంకా అయిపోగానే నేనైతే తినేస్తున్నా, మళ్ళీ బాబుకి తినిపించాలి కదా అనేసి అన్నట్టుగా. ఈ చాక్లెట్స్ చూసారా, ఎవరో మమ్మీకి కువైట్ నుంచి వచ్చిన వాళ్ళు ఇచ్చారంట. ఇంకా అవన్నీ కూడా అమ్మ తినదు కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టింది. అండ్ ఇంకా అందుకనేసని ఇక్కడ మీతో కూడా షేర్ చేసుకుంటున్నా వీడియో తీసి. ఇంకా ఇక్కడ ఏమంటే ఇది నెక్స్ట్ డే. మా సాయి భాను మీ అందరికీ తెలుసు కదా, ఇంకా వాళ్ళిద్దరూ కూడా ఇక్కడే హాస్టల్లో జాయిన్ అయ్యారు. సాయి ఏమో కాలేజ్లో, ఇంకా భాను ఏమో స్కూల్లో. ఇంకా సాయి ఏమో బాబుని చూడడానికి వస్తాడు కదా అనేసి అన్నట్టుగా ఆ దారిలో వెళ్తూ ఉంటే, యాక్చువల్లీ మమ్మీ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటాడు. ఇంకా అందుకని కాల్ చేసింటే వచ్చి ఇలా మాట్లాడిస్తున్నాడు అనమాట బాబుని ఎత్తుకొని. ఒక్కసారిగా సాయిని చూడంగానే ఇంటి ఫీలింగ్ వచ్చింది. అదేంటో అంటే ఇన్ని రోజులు మదనపల్లిలో ఉంటాం కదా, ఇక్కడ పీలేరులో వాడిని కూడా ఇలా చూస్తూ ఉంటే అదొక ఫీల్ అనమాట. అండ్ డాడీ కూడా ఉన్నారు చూసారా, ఇంకా డాడీ మమ్మీ ఇద్దరు కూడా వచ్చేసారు, బయట ఉంటారు కదా, ఇంకా మేము వచ్చాం కదా అనేసి అన్నట్టుగా వాళ్ళు కూడా వచ్చారు, కొంచెం ఫ్రీగా ఉంటున్నారని చెప్పి. I mean ఇప్పుడు కొంచెం వర్క్ తక్కువ ఉంటుందంట, ఇంకా అందుకనేసి అని. సో చూసారు కదండి, ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. ఇంకా మా రుత్విన్కి పెట్టిన నేమ్ మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.